Hi hello welcome back to our channel అండి. మీకు ఒక చిన్న సీక్రెట్ టిప్తో ఈ రైస్ మొత్తాన్ని చాలా టేస్టీగా, చాలా సింపుల్గా లంచ్ బాక్స్లోకి అట్ ఎ టైం ఫైవ్ మినిట్స్లో అయిపోయే రెసిపీ అన్నమాట. ఇంట్లో చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్లో ప్రిపేర్ చేస్తాం. ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని తీసుకున్నానండి. ఈ పచ్చి కొబ్బరి నేను ఇక్కడ హాఫ్ అయితే తీసుకుంటున్నాను. ఇది మొత్తంగా తీసుకోను, హాఫ్. ఎందుకంటే నేను ఒక గ్లాస్ రైస్కి హాఫ్ సరిపోతుంది కాబట్టి. ఇప్పుడు వీటిని సన్నగా తరిగి పెట్టేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇలా పక్కన ఉంచుకున్న తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకోండి. మిక్సీ బౌల్ తీసుకొని అందులో మనం ఈ సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ఉంది కదా, వాటిని యాడ్ చేసేసుకొని ఆ తర్వాత పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ కారం స్పైసీ ఎక్కువగా ఉంది కాబట్టి సెవెన్ తీసుకున్నాను. మీరు తగినంత తీసుకోండి, రుచికి సరిపడేంత. ఆ తర్వాత గుప్పెడు కొత్తిమీరని నీట్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవడం మంచిది. ఆ తర్వాత రెండు ఇంచీల అల్లం ముక్కల్ని తరిగి మిక్సీ జార్లో వేసుకున్నాను. ఆ తర్వాత మిక్సీ పట్టానండి. ఫైన్ కోర్స్ లాగా మిక్సీ పెట్టాలి. ఎలా అంటే మనకు మెత్తని పేస్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ విధంగా. ఇంకా కొంచెం డ్రైగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టడం ఉత్తమం. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని పక్కనుంచేయండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండ్లీ పెట్టేసుకొని బాండ్లీలో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత తిరువాత గింజలు యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులు అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత పోపు దినుసులు కూడా చిటపటలు ఆడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటేనే మంచి అరోమా అనేది వస్తుంది. ఆ తర్వాత పల్లీలను యాడ్ చేసుకోవాలి. పల్లీలు మంచిగా ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకుని కూడా నీట్గా కడిగి తర్వాత యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కొంచెం చిటపటలాడిన తర్వాత చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి కలిపేసుకొని అందులో మనం ఈ పేస్ట్ని పట్టించుకున్నాం కదా, ఎండు కొ అదే పచ్చి కొబ్బరి పేస్ట్ని, దాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఎలా ఫ్రై అవ్వాలి అంటే ఈ పచ్చి కొబ్బరి అంతా స్మెల్ అనేది వెళ్ళిపోయి మనకు మంచి అరోమా అనేది వస్తుంది. అంతవరకు ఫ్రై చేయాలి. అలాగే పైన ఆయిల్ కూడా తేలుతుంది. ఇంకా ఆ టైంలో అర్థమైపోతుంది మనకి కూడా, ఓకే ఈ పేస్ట్ అనేది ఓకే తయారైపోయింది కాబట్టి స్టవ్ అయితే బంద్ చేసేయాలండి. ఆ తర్వాత వేడివేడిగా రైస్ని అయితే వండి పక్కన పెట్టుకున్నాను. ఆ రైస్ని ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. ఎలా అంటే మనకు ఎక్కడా కూడా వైట్ రైస్ అనేది కనపడకుండా అంత గ్రీన్ కలర్లో అంటే ఈ పేస్టులో బాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. బాగా పొడి పొడిగా కనిపిస్తూ ఉంటుంది. ఈ రైస్ని ఇలా తినేసినా సూపర్గా ఉంటుంది. దీనిపైకి మనము పల్లీల పొడి ఉంటుంది కదా, దాంతో కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఆ తర్ గార్నిష్ చేసుకోవచ్చు. ఆ తర్వాత లేదు కొంచెం చిన్నపిల్లలు కాబట్టి కారం స్పైసీ కొంచెం తినలేరు అనుకుంటే అందు అందులో పైన లెమన్ని పిండేసుకుంటే సరిపోతుంది. ఇంకా అన్నం చల్లారిన తర్వాత చేతితో బాగా కలిపేసుకోవాలి. రైస్ ప్రతి ఒక్క రైస్ పీసెస్కి ఈ మసాలా అనేది పట్టేటట్టు చూసుకోవాలి. లంచ్ బాక్స్లోకి ఈ రెసిపీని ప్రిపేర్ చేసి పెట్టండి. మీ పిల్లలు బాక్స్ అంతా ఖాళీ చేసుకొని వస్తారు. ఈ వీడియో నచ్చితే ఒక like, share, subscribe to our channel.